హాయ్ అండి, అందరికి నమస్కారం. నేను మీ jyothi kamjula sagara. So ఈరోజు నేను ఏం వండుతున్నానంటే వంకాయ మసాలా పెట్టి వండుతానండి. ఆ మసాలా ఎట్లనో చూద్దురు కానీ. సో నేనైతే ముందైతే వంకాయలు తీసుకున్నాను ఒక హాఫ్ కేజీ. సో ఉప్పు పసుపు వేసినాను, క్లీన్ చేసేసుకొని అట్లా కోసుకోవాలండి. సో రౌండే కావాలి చిన్నవి కావాలని కాదు, పొడుగు వంకాయలు కూడా అట్లా కట్ చేసుకొని చేసేయచ్చు అనమాట. సో అట్లా పీసులు చేసేస్తే పై భాగం పై భాగం వచ్చేస్తుంది, కింద భాగం కింద భాగం వస్తుంది అనమాట. జాయింట్ ఉంచాలన్నమాట. సో చూడండి, అందులో మూడు ముక్కలు చేస్తున్నాను నేను. కొస అన్నది తీయద్దు అనమాట, తీయకపోతే అట్లా వచ్చేస్తుంది అనమాట చక్కగా. అదిగోండి, అన్నీ అట్లా కట్ చేసేసుకున్నాను. తర్వాత మామిడికాయ పచ్చడి అనమాట. సో ఇదే మనది అస్సలు. సో అప్పటికప్పుడు మనకు మసాలా ఆవకాయ కావాలి, ఇది వంకాయ కూర కావాలంటే దొరకదు కదా. నావి నూరాలి, మసాలాలు కావాలి, అవి ఇవి కావాలంటే కష్టమైంది. అందుకోసమని మామిడికాయ పచ్చడి ఉంటుంది కదా పాతది, సో అది వేస్ట్ చేయొద్దండి. మా చూడండి పాత పచ్చడి ఎంత ఎర్రగా ఉందో. సో దాన్ని తీసుకున్నాను. సో దానిలో కూర్చుతాను అనమాట. సో గుజ్జు మాత్రమే, ముక్కలు తీసుకోవద్దండి. సో ఎప్పుడు కానీ మామిడికాయ పచ్చడి మిగిలిందంటే పాడేయొద్దు, వేస్ట్ చేసుకోవద్దు. ఇట్లా కూర్మలాగా పనికి వస్తుంది అనమాట. సో చాలా బాగుంటుందండి ఇట్లా వేసుకుంటే. సో కొంచెం ఆ ముక్కలని రానియకుండా ఆ గుజ్జు అంతా సేమ్ మనము వంకాయ కూరకి ఎట్లా మసాలా కూర్చుతామో అట్లాగే కూర్చాలన్నమాట, నాలుగు ముక్కలకి కూడా తీయకుండా. సో డైరెక్ట్ మనము ఏ కడాయిలో అయితే వండుతామో అదే కడాయిలో వేసేసుకోవాలన్నమాట. అట్లా చూడండి నేను ఎట్లా పెడుతున్నాను. సో నెమ్మదిగా కూర్చుకోవాలి, ముక్కలు మాత్రం రానియద్దు, ఓన్లీ సూపే పెట్టాలన్నమాట. సో అందులో మనకు మంచిగా వెల్లుల్లి ఉంటుంది, కారం ఉంటుంది, పసుపు, మెంతిపిండి, జీలకర్ర పొడి అన్నీ ఉంటుంది కదా. సో చాలా బాగుంటుందండి, ట్రై చేయండి మీరు ఎప్పుడైనా. నాకు అప్పుడప్పుడు ఇట్లాంటి పిచ్చి పిచ్చి ఆలోచనలు వస్తాయి. సో చాలా బాగుంటుంది అనమాట, ట్రై చేస్తూ ఉంటాను అనమాట. ఇందులో ఒక్కదానిలే కదా, ఆలు కూర వండినా కూడా సో ఇట్లాగే వేసేస్తూ ఉంటాను అనమాట. గుజ్జు మిగిలితే టమాటా చట్నీ అయినా ఇదైనా చింతకాయ పచ్చడి అయినా, చింతకాయ పచ్చడి ఎక్కువ చేపల కూరకు వాడతాను అనమాట. సో అన్నిటినీ అట్లా పెట్టేసుకున్నాను అండి ఫాస్ట్ ఫాస్ట్గా. చూడండి మొత్తం కరెక్ట్గా నేను తీసుకున్నది సరిపోయిందనమాట. ఆ పచ్చడి పాతదైనా చూడండి ఎంత రెడ్గా ఉందో, అవి చూస్తే కొత్తది అనుకుంటారు కానీ పోయిన ఇయర్ పచ్చడి అండి అది. సో అట్లా ఉంటుంది అనమాట, కారం పొడి అయినా అదైనా. సో ఆయిల్ అన్నది మునిగే వరకు పోస్తే అట్లుంటాయి. సో స్టవ్ మీద పెట్టినండి, స్టవ్ ఆన్ చేసేసుకొని సో ముక్కలన్నీ అట్లాగే పేర్చి మనం అదే కడాయిని పెట్టేసుకోవాలన్నమాట స్టవ్ మీద.
సిమ్లో పెట్టేసుకోవాలి స్టవ్ని ఇంకా. సో సిమ్లో పెట్టేస్తే మగ్గుతూ ఉంటాయి అన్నమాట. ఎంత టేస్ట్గా ఉంటుందంటే అసలు తింటే తెలుస్తుంది అనమాట అది, ఆ టేస్ట్ అన్నది. సో ఇప్పుడు పైనుంచి కొంచెం మనం ఆయిల్ వేసుకోవాలన్నమాట. ఏంటంటే మనము కడాయి పెట్టి తాలింపు పెడతాం కదా మామూలుగా, ఉల్లిపాయలు అవి వేసి అవన్నీ ఏమి ఉండవు కదా, పైనుండి కొంచెం ఆయిల్ వేసేసుకొని మూత పెట్టేసుకోవాలన్నమాట. చూడండి అగో. సో ఎంత మగ్గినాయి కదా, చిన్నగా ఒకసారి తిప్పుతే చూడండి ఉత్తగానే మగ్గిపోతాయి అన్నమాట. ఆయిల్ ఉంటుంది కదా చూడండి అగో ఎట్లా మాడిపోయినాయో చూడండి అగో. కాకపోతే రోస్ట్ అనేది కొంచెము అడుగు పట్టేస్తే నేను ఇట్లా కలిపేసరికి ముక్క పోయి ఎగిరిందనమాట. సో తీసిన చూడండి, చూసిండ్రా, కొంచెం అట్లా పట్టేస్తుంది, దాన్ని తీయాలన్నమాట. కొంచెం అన్నం అంటే గుజ్జు కదా అదంతా, వెల్లిపాయ ముద్ద అది ఉంటుంది కదా కారం మసాలాలు, సో మన పచ్చళ్ళు అదంతా పట్టుకుంటుంది అనమాట. అందుకే ఇట్లా కలపడం కొంచెం అదంతా వచ్చేటట్టు ప్యాన్లలోనే వండుకోవాలన్నమాట. సో గిన్నెల కంటే ప్యాన్ బాగుంటుంది ఇట్లాంటి వండేసినప్పుడు. సో అట్లా అనేసుకొని అన్నీ మొత్తం దగ్గరికి అనేసి మళ్ళీ సో సగం ఎక్కువ ఉడికిపోయింది చూడండి కర్రీ ఒకసారికి. చూస్తూ ఉంటే ఎంత బాగుంది కదా ఆ కలర్ అది. సో అట్లా మొత్తం దగ్గరకు అనేసుకొని ఆయిల్ వెళ్తుంది చూడండి. మనం వేసింది ఒక టేబుల్ స్పూన్ మాత్రమే. సో మూత పెట్టేసుకొని మళ్ళీ మగ్గనిద్దామండి. చూసారా ఆయిల్ అంతా బయటకు వచ్చేసింది అందులోకి వెళ్ళి చూడండి. సో అంత ఫాస్ట్గా అయిపోద్ది అనమాట. చూడండి మొత్తం మగ్గిపోయిన మొన్న పలానా వేసేసుకోవచ్చు మనం నోట్లో ముక్కలు, అంత బాగా కనపడుద్ది అనమాట అది. చూడండి ఎంత బాగుందో. సో కొంచెం ఇట్లా అనేసుకుంటే ఏమైందంటే మాడకుండా ఉంటుంది అనమాట. మాడిపోవడం కదా అదంతా పట్టిద్ది అనమాట. దాన్ని కొంచెం అట్లా అనేసుకుంటే సరిపోతుంది. సో గుజ్జు చూడండి ఎట్లా పట్టేసింది అదంతా అనేసి కొంచెం మగ్గనేసేసుకుందాం. అయిపోయింది కదా ఇంకా. సో బౌల్లోకి తీసేసుకుందాం. అయిపోయింది చూడండి ముక్క చూడండి ఎంత బాగా కనపడుతుందో. సో అది ఎంత బాగుందన్నమాట పచ్చడి, మామిడికాయ పచ్చడి మహత్యం. కలర్ కూడా ఏం మారలే కదా, వంకాయ కలర్ కూడా గ్రీన్గా కనపడుతుంది చూడండి. సో వెల్లుల్లి కారం వంకాయ టైప్లో కనపడుద్ది అనమాట ఇది. సో చేయి కంటే చూడండి చేతితో అన్నాను. సో స్టవ్ ఆఫ్ చేసుకున్న కాంబినేషన్ దేనిలో కంటే నేను తీయపప్పు కట్టు చేస్తున్నాను, పెసరకట్టు, దాంట్లోకి కాంబినేషన్ అనమాట వంకాయలు ఉండి చేస్తున్నాను అదనమాట. సో ఫైనల్గా మన వంకాయ మామిడికాయ పచ్చడితో రెడీ అయిందండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి. Jyothi kamjula sagaraకు thank you అండి. సో తప్పక ట్రై చేయండి. బాయ్ అండి.